భారత ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సమావేశంపై ప్రపంచమే ఫోకస్ చేసింది. భారత్ విషయంలో ట్రంప్ ఎలా స్పందిస్తాడోనని వరల్డ్ లీడర్లలో ఆసక్తి మొదలైంది. దిగుమతి సుంకాలు భారత్లో ఎక్కువగానే ఉన్నాయని పదే పదే ట్రంప్ చెప్పాడు. భారత్ పైన సుంకాలు తప్పవని హెచ్చరించాడు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ మోడీ సమావేశంపై ఆసక్తి రేపింది. ప్రపంచమంతా ఎదురు చూసినట్టుగానే భారీ బంపర్ ఆఫర్ను మోడీకి ట్రంప్ ఇచ్చాడు. మిత్రదేశాలకు కూడా ఇవ్వని యుద్ధ విమానాలను భారత్కు విక్రయిస్తారని ప్రకటించాడు. అసలు ఈ యుద్ధ విమానాలు భారత్కు అవసరమా? అడ్వాన్స్డ్ అమెరికన్ యుద్ధ విమానాలు భారత్కు అందితే పాకిస్తాన్ డ్రాగన్ కంట్రీ చెక్ పెడుతుందా? అమెరికన్ యుద్ధ విమానాల ప్రాధాన్యం ఏంటి? Watch the story.
ప్రధాని మోడీకి ట్రంప్ బంపర్ ఆఫర్ ఇచ్చారా? భారత్కు fifth generation F thirty five ఫైటర్లు రానున్నాయా? అమెరికాకు చెందిన అత్యాధునిక ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను భారతదేశానికి విక్రయిస్తున్నట్టు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం ఫిఫ్త్ జనరేషన్కి చెందిన స్టెల్త్ రకానికి చెందినది. ఈ ఏడాది నుంచి భారత్కు రక్షణ విక్రయాలను భారీగా పెంచుతామని ట్రంప్ స్పష్టం చేశారు. అందులో భాగంగానే ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను ప్రస్తావించారు. అయితే ఎప్పుడు విక్రయిస్తారు, ఎన్ని యుద్ధ విమానాలు ఇస్తారు అన్నది మాత్రం ట్రంప్ స్పష్టం చేయలేదు. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ట్రంప్ సమావేశమయ్యారు. అనంతరం ఇరువురు నాయకులు మీడియాతో మాట్లాడారు. అందులో భాగంగానే ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను భారత్కు విక్రయిస్తున్నట్టు ట్రంప్ ప్రకటించారు. నిజానికి ట్రంప్ ప్రకటన పెను సంచలనాన్ని సృష్టించింది. ఎందుకంటే ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను అమెరికా మిత్రదేశాలకు తప్ప ఇతరులకు విక్రయించదు. అంతెందుకు, నాటో సభ్యదేశం టర్కీకే ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను ఇవ్వడానికి వాషింగ్టన్ నిరాకరించింది. అలాంటిది భారత్కు ఇస్తామని ట్రంప్ చెప్పడం ట్రంప్కి ప్రధాని మోడీకి మధ్య ఉన్న అనుబంధమే కారణం. యుద్ధ విమానాల్లో అత్యాధునిక అడ్వాన్స్డ్ రకం ఎఫ్ థర్టీ ఫైవ్లు ప్రస్తుతం అధికారికంగా స్టెల్త్ ఫైటర్ జెట్ టెక్నాలజీ కేవలం అమెరికా, రష్యా వద్ద మాత్రమే ఉంది. చైనా వద్ద ఉన్నా అది అమెరికా నుంచి కాపీ కొట్టిందే. అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్ కు అచ్చుగుద్దినట్లు చైనా స్టెల్త్ ఫైటర్ జెట్ ఉంటుంది. దాని పేరు కూడా జే థర్టీ ఫైవ్. అత్యాధునిక ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను భారత్కు అందిస్తే ఇవి గేమ్ చేంజర్లుగా మారనున్నాయి. ఎందుకంటే భారత్ వద్ద ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లు లేవు. ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు భారత్కు ఎందుకు గేమ్ చేంజర్లుగా మారుతాయి? అసలు స్టెల్త్ ఫైటర్ జెట్లంటే ఏమిటి? స్టెల్త్ ఫైటర్ జెట్లను ఐదో తరం టెక్నాలజీగా పరిగణిస్తారు. వీటిలో థర్మల్ సిగ్నేచర్ను తగ్గిస్తారు. స్టెల్త్ యుద్ధ విమానాలు సన్నపాటిగా ఉంటాయి. ఇవి మోస్ట్ పవర్ఫుల్ ఫైటర్ జెట్లు. స్టెల్త్ ఫైటర్ జెట్లు ధ్వనికి మించిన వేగంతో దూసుకెళ్లే మోస్ట్ అడ్వాన్స్డ్ రకానికి చెందినవి. రేడార్లను ఈ ఫైటర్ జెట్లు తేలిగ్గా బోల్తా కొట్టిస్తాయి. అంటే ఈ యుద్ధ విమానాలను రేడార్లు ట్రాక్ చేయడం అసాధ్యమన్నమాట.
అందుకు ఫైటర్ జెట్లకు ప్రత్యేక రంగులను వాడుతారు. శత్రువుల నిఘాకు చిక్కకుండా ఎక్కువసేపు నింగిలో ఎగురుతూ దాడి చేయగలదు. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఇప్పుడు ప్రతి దేశం స్టెల్త్ ఫైటర్ జెట్లను కోరుకుంటున్నాయి. దీంతో గగనతలంలోని అధునాతన ఫైటర్ జెట్ల రేసు వేడెక్కింది. ఇప్పటి వరకు స్టెల్త్ టెక్నాలజీతో సొంత ఫైటర్ జెట్లను తయారు చేసుకున్న దేశాలు రెండు మాత్రమే ఉన్నాయి. అమెరికా, రష్యా దేశాల వద్దే స్టెల్త్ యుద్ధ విమానాల టెక్నాలజీ ఉంది. చైనా వద్ద ఉన్న అది అమెరికా నుంచి కాపీ కొట్టిందే. మూడు దేశాల వద్ద స్టెల్త్ టెక్నాలజీ ఉన్న గగనతల ఆధిపత్యంలో అమెరికానే పైచేయి సాగిస్తోంది. స్టెల్త్ టెక్నాలజీని అభివృద్ధి చేసిన తొలి దేశం అమెరికా. రెండు స్టెల్త్ ఫైటర్ జెట్లు, ఒక స్టెల్త్ బాంబర్ అమెరికా వద్ద ఉన్నాయి. యుఎస్ వాయుసేనకు వెన్నెముక F twenty two stealth fighter jet. F twenty two stealth ఫైటర్ను మరింతగా ఆధునీకరించి రూపొందించింది ఎఫ్ థర్టీ ఫైవ్. భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు అవసరమా? ఇటీవలి కాలంలో ఉత్తర సరిహద్దులోని China, Pakistan fifth generation fighter జెట్లను అందిపుచ్చుకుంటున్నాయి. చైనా నుంచి ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లను పాకిస్తాన్ కొనుగోలు చేస్తున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. పాకిస్తాన్ నుంచి ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనేందుకు భారత్ సిద్ధంగా ఉందా? ప్రస్తుతం భారత్లో ఉన్న అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్లు ఫ్రాన్స్కు చెందిన రాఫెల్స్. ఇవి four point five generation fighter jets. Bharat సైతం సొంతంగా ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ ఫైటర్ జెట్ను తయారు చేస్తోంది. కానీ ఇవి రెండు వేల ముప్పై ఐదు తర్వాతే అందుబాటులోకి వస్తాయి. ప్రస్తుతం భారత్ వద్ద కేవలం ఐదు వందల యాభై ఎనిమిది యుద్ధ విమానాలు మాత్రమే ఉన్నాయి. పొరుగున ఉన్న పాకిస్తాన్ వద్ద నాలుగు వందలున్నాయి. ఇందులో ఎక్కువగా అడ్వాన్స్డ్ యుద్ధ విమానాలే ఉన్నాయి. భారత్లో మాత్రం సోవియట్ కాలం నాటి యుద్ధ విమానాలని ఇంకా కొనసాగిస్తున్నారు. రాఫెల్ వంటి four point five generation fighter జెట్లు ఉన్నా వాటి సంఖ్య చాలా తక్కువ. మరోవైపు చైనా వద్ద రెండు వేల ఐదు వందల అరవై ఆరు ఫైటర్ జెట్లు ఉన్నాయి. గ్రౌండ్ దళాల పరంగా భారత్ బలంగా ఉన్న వాయు నౌకా దళాల్లో బలహీనంగా ఉంది. అందుకే ఈ రెండు విభాగాలను పటిష్టం చేయడంపై ఢిల్లీ దృష్టి సారించింది. అందులో భాగంగానే అత్యాధునిక ఫైటర్ జెట్లు కొనుగోలు చేయాలని భారత్ నిర్ణయించింది. నిజానికి భారత్ కూడా సొంతంగా ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్ రావాలంటే మరో పదేళ్లు పడుతుందన్నమాట. అయితే ఈ మధ్యకాలంలో శత్రువుల నుంచి ముప్పును ఎదుర్కోవడానికి పరిష్కారం ఏమిటి? అందుకు ఒక్కటే మార్గం ఉంది. విదేశాల నుంచి అత్యాధునిక ఫైటర్ జెట్ను కొనుగోలు చేయడమే. చైనాకు చెందిన ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్ను భారత్ ఎలాగూ కొనుగోలు చేయదు. ఇక మిగిలినవి రెండు ఆప్షన్లు: అమెరికాకు చెందిన ఎఫ్ థర్టీ ఫైవ్, రష్యాకు చెందిన ఎస్యు ఫిఫ్టీ సెవెన్. బెంగళూరులో నిర్వహించిన వైమానిక ప్రదర్శనలో S U fifty seven, F thirty five యుద్ధ విమానాలు పాల్గొన్నాయి. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే రష్యా తన ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఫైటర్ జెట్ను చాలా అరుదుగా ప్రదర్శిస్తోంది. తొలిసారి గత ఏడాది చైనాలో యుద్ధ విమానాన్ని మాస్కో ప్రదర్శించింది. రెండోసారి ఇప్పుడు భారత్గా ఫైటర్ చేరుకుంది. ఈ ఫైటర్ జెట్ను భారత్కు విక్రయించేందుకు రష్యన్లు సిద్ధంగా ఉన్నారు. ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఫైటర్ జెట్లను భారత్కు విక్రయించే విషయంలో రష్యా స్పందించింది. రెడీమేడ్ ఫైటర్లను సరఫరా చేయడమే కాదు, భారత్లో ఉమ్మడిగా తయారీకి సిద్ధమని మాస్కో వెల్లడించింది. అలాగే భారత్కు ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాల అభివృద్ధిలో సాయం అందిస్తామని రష్యా స్పష్టం చేసింది. నిజం చెప్పాలంటే ఇది సమగ్రమైన ఆఫర్. ఇలాంటి ఆఫర్ను అమెరికా ఇస్తుందా అన్నదే అసలు ప్రశ్న. భారత్ స్టెల్త్ ఫైటర్లను కొనడంతో పాటు సాంకేతికత బదిలీని కోరుకుంటున్నది. స్వదేశంలో ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్లను తయారు చేయాలని భారత్ కోరుతోంది. అందుకు ట్రంప్ అంగీకరిస్తే ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు భారత్లో ఎగరనున్నాయి. నిజానికి భారత్ అమెరికా మధ్య రక్షణ సహకారం ఇప్పటికీ కొత్తదే. ఇప్పటి వరకు అమెరికా ఫైటర్ జెట్లు ఒక్కటి కూడా భారత్లో లేవు. వాస్తవానికి భారత్కు అమెరికా ఫైటర్ జెట్లను ఇవ్వడానికి ఇష్టపడదు. పొరుగున ఉన్న పాకిస్తాన్కు ఇస్తుంది. పాకిస్తాన్ వద్ద అమెరికాకు చెందిన డెబ్బై ఎఫ్ సిక్స్టీన్ ఎస్ యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇవి ఫోర్త్ జనరేషన్ ఫైటర్ జెట్స్. అవి కూడా భారత్ను టార్గెట్ చేసుకుని పాకిస్తాన్కు అమెరికా విక్రయించింది. భారత్కు రష్యాతో ఉన్న అనుబంధమే దీనికి కారణం. దశాబ్దాల పాటు రష్యాతో అమెరికాకు శత్రుత్వం ఉంది. రష్యాతో భారత్కు కూడా దశాబ్దాల అనుబంధం ఉంది. అందుకే భారత్కు తమ ఫైటర్ జెట్లను విక్రయించాలంటే అమెరికాకు భయం. తమ టెక్నాలజీని రష్యాతో భారత్ పంచుకుంటుందని అమెరికన్ల ఆందోళన. కానీ పాకిస్తాన్కు అమెరికన్ ఫైటర్ జెట్లు ఇవ్వడంతో డ్రాగన్ కంట్రీ యథేచ్ఛగా కాపీ కొడుతున్నది. ఈ విషయం అగ్రదేశానికి పట్టదు. కానీ మిగతా అమెరికన్ అధ్యక్షులతో పోలిస్తే ట్రంప్ భిన్నంగా ఉంటాడు. అమెరికా సెంటిమెంటును, భయాన్ని ట్రంప్ పక్కన పెట్టాడు. భారత్కు భారీగా ఆయుధాలను విక్రయించాలని కోరుకుంటున్నాడు. ఈ క్రమంలోనే భారత్కు F thirty five fifth generation fighter జెట్లు ఇస్తామని ట్రంప్ ప్రకటించాడు. భారత్లో ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు ల్యాండ్ అయితే మాత్రం చైనా, పాకిస్తాన్లకు కలవరం తప్పదు. ఓ రకంగా అమెరికానే నేరుగా భారత్కు వచ్చి డ్రాగన్పై నిఘా పెట్టినట్టు బీజింగ్లో టెన్షన్ మొదలవడం ఖాయం. నిజానికి ఆసియా ఖండంలో చైనాను సవాల్ చేసే ఏకైక దేశం కూడా ఇండియానే. కమ్యూనిస్ట్ కంట్రీ ఏం చేసినా భారత్ను దృష్టిలో పెట్టుకుంటోంది. చైనా చుట్టూ ఉన్న సరిహద్దుల్లో ఎక్కడా లేని విధంగా కేవలం భారత్ బార్డర్లో మాత్రమే భారీగా మౌలిక సదుపాయాలను పెంచుతోంది. పెద్ద ఎత్తున బ్రిడ్జిలు నిర్మిస్తోంది. భారీ రహదారులను వేసుకుంటోంది. కృత్రిమ గ్రామాలను నిర్మిస్తోంది. భారీ వైమానిక స్థావరాలను సిద్ధం చేస్తోంది. ఒకవేళ యుద్ధమే వస్తే తక్షణమే సైన్యాన్ని రంగంలోకి దించేలా ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తోంది. సరిహద్దులో ఫైవ్ జీ టెక్నాలజీని కూడా అందుబాటులోకి తెచ్చేసింది. ప్రధానంగా డ్రాగన్ వాయుసేన శక్తిని బలోపేతం చేస్తోంది. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ పీఎల్ఏ వాయుసేన వద్ద మొత్తం నాలుగు వేల ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. అందులో అత్యాధునిక అడ్వాన్స్డ్ స్టెల్త్ ఫైటర్ జెట్లు J thirty five, J twenty రకాలకు చెందినవి ఉన్నాయి. వాటిని ఎదుర్కొనే సత్తా కేవలం ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలకే ఉంది. ఎఫ్ థర్టీ ఫైవ్లపై ట్రంప్ వ్యాఖ్యలతో పొరుగున ఉన్న చైనాకు, పాకిస్తాన్కు కలవరం మొదలైంది.